సంకేతం విజయదశమి. ఈ విజయదశమి పర్వదినాన హుస్నాబాద్ ప్రజలందరికీ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. మొన్న బతుకమ్మ జరుపుకున్నాం. ఎల్లమ్మ చెరువు మీద రంగరంగ వైభవంగా ప్రధాన పత్రికలన్నీ మన బతుకమ్మ పండుగను ఫ్రంట్ పేజీలో వేసే విధంగా హుస్నాబాద్ ప్రజలందరూ కూడా భాగస్వామ్యమై ఒకే వేదిక దగ్గర కలిసి మెలిసి అక్కా చెల్లెలందరూ కూడా బతుకమ్మ పండుగ నిర్వహించుకున్నారు. ఇవాళ మళ్ళీ చాలా కాలంగా సాంప్రదాయంగా ఆచారం హుస్నాబాద్ ప్రజలంతా రాజకీయాలు వేరు, పండుగలందరూ కలిసి జరుపుకుంటామనడానికి నిదర్శనంగా మళ్ళీ రామ్లీలా కార్యక్రమాన్ని హుస్నాబాద్ ప్రజలందరి ముందు స్థానికులందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి కాంగ్రెస్, టిఆర్ఎస్, బీజేపీ, సిపిఐ, మిగతా అన్ని పార్టీలు కూడా కలిసి ఇవాళ ఈ పండుగ పట్టణానికి సంబంధించిన ప్రజలందరికీ ఒక వేడుకగా, ఒక సాంప్రదాయంగా, ఒక ఆచారంగా ఇవాళ ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మనందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులుండి మంచి సమృద్ధి వర్షాలు పడి పాడి పంటలు సమృద్ధిగా రైతాంగం అంతా సంతోషంగా ఉండి అందరికీ ఆరోగ్యంగా ఉండి ఉపాధి అవకాశాలు మెరుగుపడి ఈ ప్రాంతం అంతా కూడా గౌరవెల్లి ప్రాజెక్టు నిండుకొని ప్రాంత రైతాంగానికి అంతా ఉపయోగపడే విధంగా ఆ భగవంతుని ఆశీర్వచనం కూడా ఈ యొక్క కార్యాచరణకు సహకరించే విధంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి హృదయపూర్వకంగా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. రామ్లీలా కార్యక్రమానికి సంబంధించిన తదుపరి కార్యక్రమం నడిపే ముందు మరి వేదిక మీద లైబ్రరీ చైర్మన్ గారు ఉన్నారు, మున్సిపల్
వైభవంగా జరుగుతున్నటువంటి రామ్ లీలా ఉత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రులు స్వాగతం.
అదేవిధంగా మరి ఈ రోజు ఈనాటి ఉత్సవానికి విచ్చేసినటువంటి హుస్నాబాద్ ప్రజానికానికి దసరా శుభాకాంక్షలు. మరి స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళు కళాకారులు కానీ ఇంకా మిగిలిన ఉన్న వాళ్ళందరూ దిగవలసిందిగా కోరుతున్నాం. మరి ఆ రావణాసురుని బొమ్మ ముందు ఉన్నటువంటి రోప్ అది దిగండి, దయచేసి బయటికి రండి.
అందరికీ నమస్కారం. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.